ఈసారి కూడా ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్ మనమే winner.
Okay okay, keep it up boys. Sir మీరెక్కడికి?
వీళ్ళంతా ఎవరు? నీ ట్రూపా?
లేదు సార్, స్టూడెంట్స్ ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్స్కి ప్రాక్టీస్ చేపిస్తున్నాను. అంతలో మీరు వచ్చారు.
ఈరోజు మార్నింగ్ నువ్వు ఇచ్చిన క్యాసెట్ విన్నాను, నచ్చింది, వచ్చాను.
సార్ మీరు మా కెసెట్ ఉన్నారా?
ఏ
ఆ రోజు మీ పిఏ మా కెసెట్ స్టోర్ రూమ్లో పడేమన్నా.
స్టోర్ రూమ్లో దాస్తారు, డస్ట్బిన్లో పడేస్తారు, రెండింటికి చాలా తేడా ఉంది.
Sorry sir.
Talent ఉంటే ఎందుకు వదిలేస్తామయ్యా, వెతుక్కుంటూ వస్తాం. అవకాశం ఇచ్చేవాళ్ళు మీకెంత అవసరమో మంచి మ్యూజిక్ ఇచ్చేవాళ్ళు మాకు అంత అవసరం. ఓకే, సోనీ ఇప్పుడు న్యూ టాలెంట్ ఎంకరేజ్ చేయడం కోసం ప్రతి సంవత్సరం మార్చిలో ఆడిషన్స్ కండక్ట్ చేస్తుంది. అందులో మీరు సెలెక్ట్ అయితే ఫైనల్ సెలక్షన్ ఉంటుంది. అందులో కూడా మీరు సక్సెస్ అయితే సోనీ మీతోటి ఒక పాప్ ఆల్బమ్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ కండిషన్స్ అన్ని మీకు నచ్చితే వచ్చి కలవండి. And this is my visiting card.
Thank you sir.
అవును, మీ ట్రూప్ పేరేమిటి?
Victory boys.
Nice, all the best.
ఏంట్రా ఏమైంది?
ఏం లేదు, రా కూర్చో కూర్చోనా. మన ఫ్రెండ్షిప్ గుర్తుగా నీకు ఈ బైక్ ప్రెజెంట్ చేస్తున్నాను. సాయంత్రం 5ంటికి నువ్వు మళ్ళీ నాకు ప్రెజెంట్ చేయాలి, ఓకే?
ఈడు మామూలుడు కాదు.
చీచీ, హలో పాపా, చీచీ చిన్న పాపా, హలో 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 పాపా.
ఏంటమ్మా ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
అరే నేనేం చేసి అది
వెనక నుంచి ఏంటయ్యా చిన్న పిల్లని భయపెడుతున్నావు? ఎవరే అసలు నువ్వు? నీకేమన్నా బుద్ధుందా? చిన్నపిల్లలు భయపెట్టడం నీకేమన్నా సరదానా? నువ్వెక్కడ దాపరించావే నాకు? అసలే పొద్దు నుంచి ఏడుస్తుంటే మానిపించలేక చస్తున్నాను. ఏ మనిషివయ్యా పూజ నాకు వచ్చి మళ్ళీ ఏడిపిస్తున్నావు?
అది కదమ్మా, నేను చెప్పే నేనేం చేయలేదు మా చిన్న పాప.
చెప్పేది?
ఒరేయ్ దొంగ సచ్చినోడా, నా పిండంతా పాడు చేసావు కదరా.
నేనా? అమ్మ అది కాదమ్మా, నాయనమ్మా, వదిలేండమ్మా.
ఎక్కడి నుంచి వచ్చావురా? నీ జిమ్మడిపోను, నా సరుకంతా నేలపాలు చేశావు.
ఒరేయ్, నువ్వు చూస్తేనే ఇంత గొడవ జరిగింది, ప్రేమిస్తే యుద్ధం జరుగుద్ది, డౌట్ లేదు.
ఏంట్రా మాట్లాడవు, సైలెంట్ ఉన్నావేటి? నువ్వు చెప్పకపోతే మాకు తెలియదు అనుకుంటావా? అరే బీబీసీ, అమ్మాయి ఫైల్ ఓపెన్ చేయరా.
ఏమా పేరు దివ్య, పుట్టిన ఇండియా, పెరిగిన ఆస్ట్రేలియా, చదివేదిలా కాలేజీలో అయ్యోలా.
చాలా. ఒరే నువ్వు మ్యూజిక్ కొట్టంలో గొప్ప వేండొచ్చురా, కానీ అమ్మాయిల విషయంలో మాత్రం అమూల్ బేబీ.
అక్కడే అమ్మాయిని రోడ్డు మీద ఫాలో చేసి I love చెప్పుంటే పోయేదిరా.
ఆహా, అరే బీబీసీ, అక్కడ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు చూడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి 100 అడుగు.
Okay. Excuse me, give me 100 rupees please.
అబ్బా
Idiot, నీకెందుకు నేను 100 రూపీస్ ఇవ్వాలి? ఎవరా నువ్వు?
మావా
దా, చూసావా, ముక్కు మొహం తెలియని అమ్మాయి దగ్గరికి వెళ్ళి 100 అడిగితేనే చెంప చల్లంది. నువ్వు వెళ్ళి I love you చెప్పావు అనుకో, ఇలా సౌండ్ వస్తుంది.
అర్థం కాలేదా? ఆ అమ్మాయి నీకు నచ్చిందిరా, కానీ నువ్వు అమ్మాయికి నచ్చాలి కదా.
ఎలా నచ్చుతావురా?
సింపుల్, పిల్లలు బొద్దుగా ఉంటే నచ్చుతారు, అమ్మాయిలు అందంగా ఉంటే నచ్చుతారు, అబ్బాయిలు మంచిగా ఉంటే నచ్చుతారు. సో నువ్వు ఇప్పుడు మంచి ఆడన్న విషయం అమ్మాయికి తెలియాలి.
ఎలా తెలుస్తుందిరా?
ఇది ఇంకా సింపుల్, నువ్వు అమ్మాయికి నచ్చేలా ఓ నాలుగు మంచి పనులు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక అనాచరణలైన ₹1 కోటి విరాళం ఇస్తూ ఫోటో తీయించుకుని పేపర్లో వేయచ్చు.
₹1 కోటి.
సారీ, కొంచెం ఎక్కువైంది అనుకుంటాను. పోనీ ఒక వీడియోకి పునర్జన్మను ప్రసాదిస్తే?
మేమిద్దరం వెళ్ళి తన దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలా?
సారీ, ఇది రాంగ్ ఐడియా కదా. అట్లీస్ట్ అడుగు తినే వాళ్ళకి అన్నదానం చేయటం, గుడ్డు వాళ్ళని రోడ్లు దాటించడం, ఇది బాగుంది కదా. నాకు తెలుసు. ఒరే వాసు, ప్రపంచంలో అతి బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? బిజీగా ఉన్న రోడ్ల మీద ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళని రా, వాళ్ళకేమీ కనిపించదురా. వెనకాల నుంచి సైకిల్, పైనుంచి లారీ, పక్క నుంచి బస్సు అవి.
రే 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 మ్యాటర్ రా మ్యాటర్.
సారీ సారీ. సో దివ్య చూస్తుండగా నువ్వు ఒక గుడ్డోని చూసి రోడ్డు దాటించు, తర్వాత చూడు ఇంకా.
ఆ టైంలో గుడ్డోడు ఎక్కడ దొరుకుతాడు రా?
వాసు నాన్న, వాసు ఎక్కడ నాన్న నువ్వు?
అరే
ఓకే ఓకే ఓకే.
జయంతి స్పీకింగ్. కొంతమంది పోకిరి వదలు గుడ్డి వాళ్ళగా నటిస్తూ అమ్మాయిలు నడిపిస్తున్నారు, కంప్లైంట్ వచ్చింది సార్. ఫుల్ హంటింగ్ సార్, దొరికిన వాళ్ళు దొరికినట్టు వేసేస్తున్నాం సార్. మీ కళ్ళు కనిపించవా?
యా, 8:15.
టైం ఎంతైంది సార్? ఏరా నువ్వు గుడ్డేడరా? నడవరా పోలీస్ స్టేషన్.
ఇదిగా మా చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా?
ఏంట్రా నీ ఫ్యామిలీ మెంబర్స్ లోపల చూడరా.
ఈ అబ్బా, మీకు కూడా ఇదే ఐడియా రావాలరా. యా, కొత్త ఏం ఆలోచించరా.
పదరా.
రే గుడ్డి బాలు, టైం కొంటా అన్నావు కదరా, ఎక్కడరా నువ్వు?
దొరికేసాను రా, కుమ్మేస్తారేమో.
మన సైడ్ అయిపోతే బెటర్.
రే మిత్రద్రోహి, ఫ్రెండ్షిప్ కి దెబ్బేస్తారా?
రే
చూసుకోలేదు బాబు.
గుడ్డోడు, ఓ అసలు నీ టైం బాగుంది. అయ్యా, తమరు ఎక్కడికి వెళ్ళాలండి?
పంజాగుట్ట.
రండి, నేను డ్రాప్ చేస్తాను.
నీకెందుకు బాబు ఈ శ్రమ?
శ్రమ భలేవారండి. నేను రోజు మినిమం డజన్ మంది గుడ్ వాళ్ళని డ్రాప్ చేస్తాను. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే బిజీగా ఉన్న రోడ్లు ఎటు పోవాలో తెలియని. రండి సార్, మీలాంటి గుడ్ వాళ్ళని డ్రాప్ చేస్తుంటే ఎంత సాటిస్ఫాక్టరీగా ఉంటుందో మీకే తెలీదు, నాకు తెలుసండి. రండి.
మీ కూడా వస్తే నాకు వచ్చే 4 డబ్బులు పోతాయి బాబు.
యాదవ డబ్బుదే ఉందండి, మనసు ముఖ్యం అండి. మీరు రండి, నేను డ్రాప్ చేస్తాను. రండి రండి, ఎక్కడ జాగ్రత్త జాగ్రత్త, ఎక్కారా?
ధర్మం
నెక్స్ట్ సాంగ్ పోని.
Usha responding. Okay sir, okay sir.
Madam score ఎంత?
Score కావాలా కొండ ముచ్చదవా?
సారీ, రేడియో అనుకున్నాను.
బాబు. బండి టాపిక్ లాగిందా? జనం బాగా ఉన్నారా? మరి నే మొదలెట్నా? బాబా ధర్మం చెయ్యండి అమ్మా, ధర్మం చెయ్యండి, ధర్మం చెయ్యండి బాబు, ధర్మం చెయ్యండి. ధర్మం చేస్తే పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తే జన్మ ఉండదు. ధర్మం చెయ్యండి
నోరు మీరా?
బాబు బాబు,
బాబు, ధర్మం చెయ్యండి.
ఏమయ్యా చూడటానికి దుక్కలా ఉన్నావు, ఏదైనా పని చేసుకుని తండ్రిని పోషించాల్సింది పోయి ఈ వయసులో ఆయన అడుక్కుని సంపాదిస్తూ ఉంటే నువ్వు శోక చేస్తూ తిరుగుతావా? సిగ్గులేదు నీ బతుకు చెడ.
రే రే దిగ దిగ దిగ.
ఏమైంది నీకో అలా కోపడతావేటి? నేను బండి ఎక్కే ముందే చెప్పి నాకు వచ్చి 4 డబ్బులు పోతాయి, ఎన్నో కాదు. సిసి నీతో నాకేటి? అమ్మా ధర్మం చెయ్యండి.
ఏంటి అంతలా నవ్వుతున్నావు?
పొద్దున్న బస్ స్టాప్ లో ఒక అతన్ని చూశాను.
బాగున్నాడా?
అయ్యో, గుర్తొస్తే అయ్యో, గుర్తొస్తే నవ్వొచ్చేలా ఉన్నాడు చాలా.
Hey Divya, call for you.